గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
పాము ఈ పేరు వింటేనే బాడీలో ఒక రకమైన అలజడి కలుగుతుంది. పాము కనబడితే చాలు అమ్మో అనుకుంటూ ఆమడ దూరం పారిపోతూ ఉంటారు. అయితే కొంతమంది మాత్రం వాటిని నాగదేవతలా ఆరాధిస్తూ ఉంటారు. ఇంకొందరు పండుగల వేళల్లో పుట్టలో పాలు పోసి మరీ పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు మనం చూడబోయే ఈ వీడియోలో ఓ కుటుంబం ఏకంగా నాగుపామును పళ్ళెంలో పెట్టి పాలతో అభిషేకం చేసింది. ఆ వీడియో ఏంటో మీరు చూసేయండి. ఓ అయ్యగారు ఒక ఫ్యామిలీతో నాగపూజ చేయిస్తున్నారు. ఓ కుటుంబం తమ ఇంట్లో నాగపూజ చేయాలని అనుకుంది. సాధారణంగా ఎవరికైనా నాగుపాము ఫోటోలు లేదా విగ్రహాలు ఉంచి పూజలు చేయడం చూస్తూ ఉంటాం. అయితే వీళ్ళేమో ఏకంగా నిజమైన పాముతో పూజ చేయాలని భావించారు. ఇందుకోసం ఓ నాగుపామును తీసుకొచ్చి పెద్ద ప్లేట్లో ఉంచారు. దాని చుట్టూ కుటుంబ సభ్యులంతా కూర్చొని పూజలు స్టార్ట్ చేశారు. ఇదేమీ తెలియని పాము తన్ను ఏం చేస్తున్నారో అని భయపడి బుసలు కొడుతూ వాళ్ళని భయపెట్టింది. అయినా వాళ్ళు మాత్రం పూజ ఆపలేదు. పూజారి సలహా మేరకు మధ్యలో పాముపై పాలు తదితరాలను కూడా పోశారు. ఈ క్రమంలో పాము వారిని కాటు వేయడానికి ప్రయత్నిస్తుంది. అయితే వారు అప్రమత్తంగా ఉంటూనే పూజలు కొనసాగించారు. పాములు ఆడించే వ్యక్తి అక్కడే ఉండి వారికి సలహా ఇస్తూ ఉంటాడు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీని మీద నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. బాబోయ్, ఇలాంటి పూజలు ఎప్పుడు చూడలేదు అంటూ కొందరు, పాముల్ని ఇబ్బంది పెట్టొద్దు అంటూ మరికొందరు, వివిధ రకాల ఏమోజీలతో ఇంకొందరు కామెంట్లు చేస్తున్నారు. పాము నెత్తిన పాలు వీడియోపై మీరేమంటారో కూడా కామెంట్ చేసేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.